దేశవ్యాప్తంగా జూలై 1 నుంచి అమల్లోకి రానున్న సరికొత్త చట్టాలు దేశ ప్రజలకు సరికొత్త ఆయుధాలుగా మారబోతున్నాయని చెప్పాలి. భారతీయ న్యాయ సంహిత 2023, భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023, భారతీయ సాక్ష్య అధినియం 2023 పేరుతో మూడు చట్టాలు జూలై 1 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి. జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్లో పోలీస్ ఫిర్యాదులు, ఎలక్ట్రానిక్ రూపంలోనే సమన్లు, దారుణమైన నేరాలకు సంబంధించి నేరం జరిగిన ప్రదేశాన్ని తప్పనిసరిగా వీడియో చిత్రీకరించడం వంటివి కీలక అంశాలుగా ఇందులో ఉండనున్నాయి. ఈ కొత్త చట్టాల ప్రకారం పోలీస్ స్టేషన్కు వెళ్లనవసరం లేకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు చేసే వీలు కలగనుంది. దీంతో సులభంగా, వేగంగా సమస్యలను తెలియచేయడంతో పాటు పోలీసుల నుంచి స్పందన కూడా సులువుగా లభిస్తుంది. జీరో ఎఫ్ఐఆర్తో పాటు వేగంగా సమస్యను తెలిపేందుకు వీలుగా కొన్ని వసతుల్ని కూడా తీసుకొస్తున్నారు. కొత్తగా తీసుకొచ్చిన న్యూ క్రిమినల్ లాతో ప్రజలకు వచ్చే వసతుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఘటన ఏదైనా పోలీసులకు సమాచారాన్ని ఇవ్వాలంటే దానికోసం పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా తెలిపే సౌకర్యం ఇప్పుడు రానుంది. జీరో ఎఫ్ఐఆర్ ప్రకారం ఏ వ్యక్తి అయినా ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఫిర్యాదు చేసే వీలుంది. ఫలానా నేరానికి ఫలానా పోలీస్ స్టేషన్కు మాత్రమే వెళ్లాలన్న నిబంధన ఇకపై ఉండదు. బాధితులతో పాటు నిందితులు కూడా ఎఫ్ఐఆర్ కాపీలను ఉచితంగా పొందే వీలుంది. వీటితో పాటు పోలీస్ రిపోర్ట్, ఛార్జ్షీట్, స్టేట్మెంట్లు, ఇతర డాక్యుమెంట్లను 14 రోజుల్లోపు పొందొచ్చు. చట్ట ప్రకారం పిల్లలు, మహిళలపై నేరాల్లో బాధితులకు ప్రాథమిక చికిత్స లేదా పూర్తి వైద్యం ఉచితంగా అందించాల్సి ఉంటుంది. అత్యాచార నేరాల కేసుల్లో బాధితురాలి వాంగ్మూలాన్ని ఆడియో, వీడియో ద్వారా పోలీసులు నమోదు చేయాల్సి ఉంటుంది. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులతో పాటు 15 ఏళ్లలోపు పిల్లలు, 60 ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వారు పోలీస్ స్టేషన్కు వెళ్లడం నుంచి మినహాయింపు ఉంటుంది. వారు ఉన్న చోటే పోలీసుల సాయం పొందొచ్చు. స్వల్ప నేరాలకు సంబంధించి నేరస్తులకు సమాజ సేవ చేసే అవకాశాన్ని కొత్త చట్టాలు కల్పిస్తున్నాయి. ఇలా అనేక సదుపాయాలు కొత్త చట్టాల ద్వారా అందుబాటులోకి రానున్నాయి.